నేను ఇల్లు కట్టుకోవాలి, శంకుస్థాపన చేయడానికి గొయ్యి తవ్వి అమ్మ గుండెల మీద అందులో కొబ్బరికాయ, నవధాన్యాలు, ఆ నవరత్నాలు వేసి శంకుస్థాపన చేసి ఇల్లు కడుతున్నాను. అయినా అమ్మ ఊరుస్తోంది. బ్రతికున్న నాళ్ళు నేను ఆవిడికి చేసిన ఉపకారం ఏమిటంటే ఆవిడ్ని పాదములతో తన్నడం. అయినా కూడా శరీరంలో ఊపిరి ఆగిపోగానే ఇంతకాలం నావాళ్ళు నావాళ్ళు నావాళ్ళని ఎవరి చుట్టూ తిరిగానో ఊపిరి ఆగిపోగానే వాళ్ళు తీసుకెళ్ళి ఇన్నాళ్ళు ఏ కారో పెట్టిన చోట చింకి చాప వేసి పడుకోబెట్టేస్తే ఆ భూమి మాత్రం కొడకా అని పిలిచి ఆదరించి తనలో కలుపుకునే అమ్మ ఎవరైనా ఉంటే ఈ భూమి ఒక్కతే. అంత గొప్ప భూమి ఎంత ఓర్పు పడుతోంది. ఆ భూమికి పుట్టిన సీతమ్మ భూకాంత, ఆవిడికి తల్లి పోలికతో అంత ఓర్పు ఉండడం ఏం ఆశ్చర్యం. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అరక్షిత రాఘవలక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతేక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే. భగవంతుడు ఎంతటి ఓర్పు కలిగిన వాడు నిజంగా. ఆయన ధర్మ సంస్థాపనార్థం అర్జునుడి యొక్క రథానికి సారథ్యం వహించినందుకు శత్రువులు ప్రయోగించినటువంటి బాణాలు సారథిగా తన ఒంటికి తగిలితే నెత్తురు కారుతుంటే రథసారథ్యం చేశాడు. అంటే తనని నమ్ముకున్న వాళ్ళ కోసం నెత్తురోడ్చడానికి కూడా భగవంతుడు సిద్ధపడ్డాడు. భీష్ముడు అంటాడు, హయరింఖాముఖ ధూళి ధూసర పరిశ్చస్తాల కోపేతమై రయజాత శ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయముం పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాలనొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్నంటాడు. ఆ అర్జునుడికి జయాన్ని కట్టబెట్టాలని చెమట పట్టని పరమాత్మ చెమటలు పడుతుంటే, పగ్గాలు పట్టుకుని రథం తోలుతుంటే, నేను ప్రయోగించినటువంటి అస్త్రాలు కృష్ణ పరమాత్మకి తగిలి దెబ్బలు తగిలి నెత్తురు కారుతున్నా కూడా విజయాన్ని పార్థుడికి కట్టపెట్టాలని కష్టపడిన కృష్ణ పరమాత్మ నన్ను కాపాడుగాక అని ప్రార్థన చేశాడు. అంటే భగవంతుడంత ఓర్పు పట్టాడు. మనమెంతటి వాళ్ళం ప్రతిదానికి ఓర్పు పట్టను ఓర్పు పట్టను, నాకు కోపం ఎక్కువ నాకు కోపం ఎక్కువ అనడానికి మనకున్న అధికారం ఏమిటి? మనం తెల్లవారిస్తే లేచి నిలబడేటటువంటి భూమి కూడా ఓర్పు పట్టకపోతే ఏమవుతుంది? నేను కోరుకున్నట్టు అవతల వాళ్ళు ఉండాలి అని కోరుకోవడానికి ముందు అవతల వాళ్ళు అలా ఉండడానికి కారణం ఏమిటో అని పరిశీలించడం వెనక ఎంత గొప్పతనం ఉంది. ఆ విశాల హృదయం లేనప్పుడు, ఆ ఓర్పు లేనప్పుడు జీవితాలు ఎట్లా నిలబడతాయి? దానికి ఎంత ఓర్పు జీవితంలో ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. కాబట్టి వామనాకారంలో హరి అంతటి వాడు అంత ఓర్పు పట్టాడే. ఒక్క మాటకి భాగవతం మారిపోయింది. సంస్కృత భాగవతంలో గరుత్మంతుడి మీద వచ్చాడు.